ప్రధాన పాత్ర పోషించారు ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు. అలాగే పదిహేడో డివిజన్
ఇచ్చోండి అమ్మా, ఇచ్చోండి మేడం, ఇచ్చోండి
పంతొమ్మిది పంచాయతీలో అప్పుడు మూడు ఎంపీటీసీలు ఉంటే మూడో ఎంపీటీసీ కింద గెలుపొందిన వాళ్ళు చేశారు. వీరు రెండు సార్లు కూడా పోటీ చేసి ఓటమి చెందిన మూడోసారి విజయం సాధిస్తారో వీళ్ళు గొప్ప నైపుణ్యం పొందారు గూడూరు ఆదిలక్ష్మి గారు. సంస్థల అధినేత అన్నపనేని భారతి గారు.
అమ్మ, ఇచ్చోండి అమ్మ.
అలాగే వచ్చుల సుజాత, మరి మామగారు రాజేంద్ర ప్రసాద్ గారు పలు చోట్ల కమిషనర్ గారును అలాగే ఆర్డీ గాను చేసిన కుటుంబం ఇది.
అన్న ఇచ్చు.
జరిగిన ఉప ఎన్నికల్లో నలభై ఐదో డివిజన్ నుంచి విజేతగా గెలిచారు
అన్న ఇచ్చోండి అన్న.
శ్రీనివాసరావు గారు. అలాగే కోఆప్షన్ మరి వాళ్ళ.